ఆడనా పాడనా శ్రీ పరం జ్యోతి, పదము కలిపి అడుగు కలిపి నడవనా. ఆడనా పాడనా శ్రీ పరం జ్యోతి, పదము కలిపి అడుగు కలిపి నడవనా. భగవాన్ శరణం భగవతి శరణం, పరం జ్యోతి శరణం శ్రీ పరం జ్యోతి శరణం. భగవాన్ శరణం భగవతి శరణం, పరం జ్యోతి శరణం శ్రీ పరం జ్యోతి శరణం. భగవాన్ శరణం భగవతి శరణం, పరం జ్యోతి శరణం శ్రీ పరం జ్యోతి శరణం. భగవాన్ శరణం భగవతి శరణం, పరం జ్యోతి శరణం శ్రీ పరం జ్యోతి శరణం. ధూపం దీపం వెలిగించనా, ధూపం దీపం వెలిగించనా, పుష్పం పత్రం అర్పించనా, పుష్పం పత్రం అర్పించనా, భక్తితో నిన్ను సేవించనా, మంగళమూర్తిని తిలకించనా. భక్తితో నిన్ను సేవించనా, మంగళమూర్తిని తిలకించనా. ఆడనా పాడనా శ్రీ పరం జ్యోతి, పదము కలిపి అడుగు కలిపి నడవనా. ఆడనా పాడనా శ్రీ పరం జ్యోతి, పదము కలిపి అడుగు కలిపి నడవనా.
భగవాన్ శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం. కర్పూరహారతి నీరాజనం, కర్పూరహారతి నీరాజనం, తేనీరు పన్నీటితో స్నానము, తేనీరు పన్నీటితో స్నానము, పసునెయ్యితో పవిత్ర అభిషేకము, పాయస పంచామృత నైవేద్యము, పసునెయ్యితో పవిత్ర అభిషేకము, పాయస పంచామృత నైవేద్యము. ఆడనా పాడనా శ్రీ పరం జ్యోతి, పదము కలిపి అడుగు కలిపి నడవనా. ఆడనా పాడనా శ్రీ పరం జ్యోతి, పదము కలిపి అడుగు కలిపి నడవనా. భగవాన్ శరణం, భగవతి శరణం, పరం జ్యోతి శరణం, శ్రీ పరం జ్యోతి శరణం. భగవాన్ శరణం, భగవతి శరణం, పరం జ్యోతి శరణం, శ్రీ పరం జ్యోతి శరణం. భగవాన్ శరణం, భగవతి శరణం, పరం జ్యోతి శరణం, శ్రీ పరం జ్యోతి శరణం. భగవాన్ శరణం, భగవతి శరణం, పరం జ్యోతి శరణం, శ్రీ పరం జ్యోతి శరణం. భగవాన్ శరణం, భగవతి శరణం, పరం జ్యోతి. పరం జ్యోతి జయ జయ, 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 పరం Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti Jai Jai Param Jyoti Hare Jai Jai Param Jyoti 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 Jai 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 Param Jyoti Jai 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 Param Jyoti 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 Jai Jai Param జయ జయ పరం జ్యోతి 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 జయ జయ
అసలు ఎంత అద్భుతంగా, ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా జరిగింది. పరంజ్యోతి అమ్మ భగవాన్ మీ లోపలికి వచ్చేసారు, మీ అందరి లోపలికి వచ్చేసారు. అద్భుతమైన అనుగ్రహం ఇచ్చారు అమ్మ భగవాను. మళ్ళీ వచ్చే వారం, వచ్చే మంగళవారం పరంజ్యోతి అమ్మ భగవాన్ ఇచ్చేటువంటి ప్రత్యేక అనుగ్రహం ఏంటంటే పుష్పయాగం. అమ్మ భగవాన్లకి పుష్పయాగం చేయబోతున్నాము. వచ్చేటప్పుడు అందరూ పుష్పాలు తీసుకురండి వచ్చే వారం. సో ఎంత వర్షం వచ్చినా కూడా మీరందరూ అమ్మ భగవాన్ కోసం, అనుగ్రహం కోసం ఎంతసేపు మీరు అందరూ ఉన్నారు. పరంజ్యోతి అమ్మ భగవాను మీకు లక్ష రెట్ల అనుగ్రహాన్ని ఎక్కువ ప్రసాదిస్తారు.
దేవుణ్ణి దర్శనం చేసుకొని నాకు వైదీశ్వర చైతన్యం కావాలని కోరుకున్నాడు. అంతకు ముందుకు నీళ్లు నీళ్లు మోయలేక చేను గుత్తకిచ్చినాడు. అంటే మందు డమ్ములు నీళ్లు పోసి మందు కొట్టడానికి సహకారం చేయక చేయి నొప్పితో చేనే గుత్తకిచ్చి ఇంటికాడ ఉన్నాడు. ఇంటికాడ కూడా నీళ్లు తెచ్చుకోవడానికి ఇబ్బంది ఉంది. అలాంటిది పోయిన మంగళవారం ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ వైదీశ్వర చైతన్యం కావాలని కోరుకున్నాడు. ఈ రోజు ఈ మంగళవారానికల్లా బిందెతో నీళ్లు మోయడం జరుగుతుంది. అమ్మా భగవాన్ ఇచ్చిన వైదీశ్వర చైతన్యంతో సంపూర్ణంగా ఆరోగ్యవంతుడయ్యి తిరిగి మామూలుగా పనులు చేసుకోగలుగుతున్నాడంటే అమ్మా భగవాన్ల ప్రేమ ఎంతైతే ఉందో, ఈ పెద్ద ఆయన కనీసం అంటే డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు ఉంటాయి, డెబ్బై ఆరేళ్ళు ఉంటాయి. ఇటువంటి వ్యక్తికి వైదీశ్వర చైతన్యాన్ని ఇచ్చిన పరంజ్యోతి అమ్మా భగవాన్లకు వేల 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 కృతజ్ఞతలు. Thank you Shri Paramjyothi Amma Bhagavan, thank you Shri Paramjyothi గారికి, thank you Vaideeswaramma Bhagavan.